హాయ్ ఫ్రెండ్స్, పోలింగ్ ముందు రోజు మేము ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. అయితే షామియానా అంతా రెడీగా ఉంది, టెంట్లు వేయించమని చెప్పారు. ఇదిగోండి టెంట్లు అయితే వేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా polling staff కోసం స్టాండ్ ఫ్యాన్లు తీసుకొచ్చాము అనమాట. ఇక్కడ 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. 3 పోలింగ్ బూతులకి 3 ఫ్యాన్స్ అనమాట పెద్దవి. అలాగే ఇక్కడ ఒక టెంట్, ఇంకా మామూలుగా కూర్చోడానికి ఇక్కడ. ఇది మా పోలింగ్ బూత్ అంతా ఇలా ఉంటుంది. ఇదంతా ఐసీఎం స్కూల్ అనమాట. నాడు నేడులోకి రాలేదు, అందుకని చెప్పి ఇలా ఉంది. ఇంకా దీన్ని అంతా మేమే పర్జాలు అవి కప్పించాము. ఇవి మా పోలింగ్ బూత్ నెంబర్ 1. ఏ పోలింగ్ బూత్కి ఆ పోలింగ్ బూత్కి ఇలా మధ్యలో బారికేడ్లు పెట్టారనమాట. ఇక్కడ ఇంకా తాళ్ళు కూడా కట్టాలి, రోప్తో కట్టేయాలి. ఇది ఒకటి. ఇది మధ్యలో అయితే నాది మధ్యలోది. దీనికి ఎలా వెళ్ళాలి? ఓకే, polling staff వచ్చిన వాళ్ళందరూ దీనిలో స్టే చేస్తారు. ఇంకా ఇవైతే పోలింగ్ బూత్లు అనమాట. ఎప్పటిదో ఇది. ఇంకా అటు కూడా టెంట్లు వేస్తున్నారు. arrangements అయితే జరుగుతున్నాయి. ఇంక ఇప్పుడు ఫోన్ చేసి వాటర్ క్యాన్లు తెమ్మని చెప్పాలి. వాటర్ క్యాన్లు వస్తే పెట్టించాలన్నమాట.
ఇదిగోండి ఇటు సైడ్ వేరే పోలింగ్ బూత్ వెళ్ళడానికి దారి. ఇక్కడ కూడా ఒక టెంట్ వేస్తున్నాము. ఇదిగోండి మూడో పోలింగ్ బూత్కి ఈ టెంట్ కింద నుంచి ఇటు వెళ్ళాలన్నమాట. అంటే ఒకటే బిల్డింగ్. అయితే ఈ పోలింగ్ బూత్కి దారి ఇటు పెట్టాము, రెండింటికి మాత్రం అటు పెట్టాము. ఎందుకంటే జనాలందరూ ఒకే దగ్గర ఉంటే తోసుకుంటూ ఉంటారు, కొట్టుకుంటారు, గొడవలు జరుగుతాయని చెప్పి అలా పెట్టాము.
ఇంకా పోలింగ్కి వచ్చిన వాళ్ళకి ముందు డ్రింకింగ్ వాటర్తో పాటుగా వాళ్ళు స్నానాలు చేయడానికి కూడా వాటర్ అనేవి, వాటర్ కోసం వాటర్ ట్యాంక్ పెట్టించాము. అదిగోండి వాటర్ ట్యాంక్ అయితే రెడీగా ఉంది. ఇంకా డ్రింకింగ్ వాటర్, ఇంకా డ్రమ్స్లో కూడా అన్నిట్లో వాటర్ పట్టేసాము. సమ్మర్ కాబట్టి వాటర్ ఎక్కువగా కావాలి కదా. ఇంకా వాష్రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేపించేసాము అనమాట నిన్ననే. అంతా క్లీన్గానే ఉన్నాయి. ఇది స్కూల్కి చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. ఇటు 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 2 టాయిలెట్స్ ఉన్నాయి, వాడుకోవచ్చు వాళ్ళు హ్యాపీగా. ఇదిగో ఇదైతే ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టించాము. ఇంక ఇటు వచ్చిన వాళ్ళు కూర్చోడానికి ఇటు ఇంకో టెంట్ వేస్తారు. ఇక్కడ ఇంకో స్కూల్కి సంబంధించిన ట్యాంక్ కూడా ఉంది, అవి సరిపోవని చెప్పి ఈ ట్యాంక్ పెట్టించాము. ఇంకా ఇప్పుడైతే డ్రింకింగ్ వాటర్కి వాళ్ళకి ఫోన్ చేసి తెప్పించాలన్నమాట. కూలింగ్ వాటర్ పెట్టమని చెప్పాము, ఒక 10 క్యాన్స్ వరకు. మామూలు వాటర్ ఒక 10 క్యాన్స్ పెట్టమన్నాము. అంటే ఊర్లోనే వాటర్ ప్లాంట్ ఉంది, ఇంకా అప్పుడు సరిపోకపోతే తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా ముందైతే ఒక 20 క్యాన్స్ వరకు పెట్టామన్నమాట. అవి రావాలి. ఇంకా లైటింగ్ అది కూడా చూసుకోవాలి. ఇప్పుడు సీసీ కెమెరాస్ పెట్టడానికి వస్తారు, అవి కూడా మీకు చూపిస్తాం.
మా ఎంఆర్ఓ గారు మాత్రం పోలింగ్ స్టేషన్ని పెళ్లి కూతురులాగా పెళ్ళికి ఎలా చేస్తామో అలా చేయమని చెప్పారు. మామిడి తోరణాలు కూడా కట్టమన్నారనమాట. మనమైతే ముందు మామిడాకులు కోసుకొని వెళ్ళి తోరణాలు పని చూద్దామని చెప్పి నేను మామిడాకులు కోస్తున్నాను. కోసిన తర్వాత మామిడి తోరణాలు కట్టాలి. ఇదిగోండి మామిడి చెట్టు, కాయలేంటో కింద రాలిపోయి ఉన్నాయి. ఇట్లా ఈ కొమ్మలన్నీ కోసుకొని వెళ్తాను ఇప్పుడు. గుమ్మాలకైతే ఇలా మామిడి తోరణాలు కట్టేశాను. ఇదిగో 3 గుమ్మాలకి ఇలా కట్టేశాను అనమాట, ఏదో వచ్చినట్టుగా. అంటే మామిడాకులు అంత ఫ్రెష్గా లేవు, ఉన్నాయి ఉన్నట్టుగా ఇలా కట్టాను. అరటి చెట్లు అయితే నాకు ఎక్కడా దొరకలేదు, కానీ ఇవి మాత్రం దొరికాయి, ఇవి కట్టాను అనమాట. అది ఫ్రెండ్స్, మామిడి తోరణాలు అయితే కట్టేశాను. అవి పోలింగ్ బూత్లు అనమాట. ఇంకా నేనైతే ఇదిగో ఇలా టెంట్ కింద కూర్చున్నాను. ఫ్యాన్లు వేసుకుందాము అంటే లైటింగ్ పెట్టే వాళ్ళు వస్తున్నారు, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఒక ఫ్యాన్ అయితే సెట్ చేసుకొని ముందు బయట పెట్టుకోవాలి, లేదంటే హ్యూమిడిటీ మామూలుగా లేదు, టెంట్ కింద అసలు ఉండలేకపోతున్నాము. ఈరోజు ఎండ కూడా చాలా బాగుంది, 45 డిగ్రీస్ ఉందన్నమాట. ఇంకా మామిడి తోరణాలు అయితే అయిపోయింది. అరటి చెట్లు దొరికితే మాత్రం రేపు పొద్దున కల్లా ట్రై చేసి పెడతాము, పెడితే బాగుంటుంది కదా. ఇంకా ఎలక్షన్కి మంచి కళ వచ్చింది. ఇలా అంటే ఈ స్కూల్ మొత్తం చెట్లే చుట్టూతా, ఇదిగోండి మొత్తం అంతా చెట్లే ఉన్నాయన్నమాట. కొంచెం చల్లగానే ఉంది, కాకపోతే ఈ టెంట్లు వేయడం వల్ల ఎక్కువ హీట్ అనిపిస్తుంది. ఇంకా లైటింగ్ పెట్టేవాళ్ళు రావాలి, ఇంకా సీసీ కెమెరాలు పెట్టేవాళ్ళు రావాలి. వెబ్ కాస్టింగ్ జరుగుతూ ఉంటుంది. Polling chief election commissioner observe చేస్తూ ఉంటారనమాట. ఎవ్రీ పోలింగ్ స్టేషన్ కూడా సీసీ కెమెరా అండర్ సీసీటీవీ కంట్రోల్లోనే ఉంటుంది, మనం ఏది చేయడానికి లేదు. polling staff అయితే బయలుదేరారంట, వాళ్ళు రావడానికి ఇంకో 2 అవర్స్ పడుతుంది. 3 o'clockకి అలా వచ్చేస్తారు. అంటే వాళ్ళందరూ మాకు ఇక్కడ 30 బూత్, 3 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి కాబట్టి బూత్కి వచ్చి 10 మెంబర్స్ వరకు ఉంటారు, 30 మెంబర్స్ వరకు వస్తారు polling staff, ఇంకా పోలీసులు వాళ్ళందరూ కలిపి. ఇంకా వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్మెంట్స్ చూసుకోవాలన్నమాట. అంటే ఊర్లోనే వండిచ్చి పెట్టమని చెప్పారు మాకు, బయట నుంచి ఆర్డర్ చేయకుండా. ఈ సమ్మర్ కదా అసలే బాగోట్లేదు, బయట ఫుడ్ వద్దని చెప్పారు, మేమే వండిస్తున్నాము. ఇంకా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సెట్ చేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఒక దగ్గర, ఈరోజు నైట్ పోలింగ్ ముందు రోజు నైట్ డిన్నర్ చేయించాలి, ఆ next day morning tea, breakfast, మళ్ళీ టీ, ఆ తర్వాత మధ్యలో లంచ్, మధ్య మధ్యలో స్నాక్స్, 2 అవర్స్కి ఒకసారి బటర్ మిల్క్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఇవ్వమని చెప్పారు. మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నర్, అప్పటి వరకు వాళ్ళని చూసుకోవాలన్నమాట. మా ఊరు వస్తున్నారు కాబట్టి స్టాఫ్ అందరికీ ఎటువంటి లోటు రాకుండా మేము చూసుకోవాలి. ఎలా జరుగుతుందో మరి, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా నాకు కూడా, చూడాలి, ఎగ్జైటింగ్గా ఉంది నాకు కూడా. polling staff వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఈలోపు వెబ్కాస్టింగ్ కానీ సీసీ కెమెరాస్ పెట్టడానికి ఎవరన్నా వస్తే చూపిస్తాను. Bye bye.
ఇదిగోండి ఎలక్ట్రీషియన్ అయితే వచ్చేసారు. ఫ్యాన్స్ మాత్రం సెట్ చేశారనమాట. ఒక్కొక్క రూమ్ ఎంత ఉంది, చిన్న చిన్న రూమ్స్ ఏమావి. ఎల్ఈడి లైట్స్ పెట్టించాము. ఒక్కొక్క రూమ్కి రెండు రెండు లైట్స్, అలాగే 2 ఫ్యాన్స్. ఆల్రెడీ సీలింగ్ ఫ్యాన్ ఉంది, మేము ఒక స్టాండ్ ఫ్యాన్ పెట్టించాము. ఎవరికి వాళ్ళకి బూత్లో ఇలాగా వాటర్ can పెట్టేసామన్నమాట, కూలింగ్ వాటర్ది. పద్దాక బయటకు వచ్చి తాగలేరు కదా, జనాలు ఉంటారు, ఫ్లోటింగ్ ఉంటుంది, అందుకని వాళ్ళ కోసం లోపల పెట్టేశాము. ఇలా బయట కూడా లైట్స్ అరేంజ్ చేపిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు నైట్ పోలింగ్ ఏజెంట్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోవడానికి వస్తారు. అలాగే రేపు ఈవినింగ్ కూడా పోలింగ్ లేట్ అవుతుంది కాబట్టి బయట కూడా లైట్స్ అరేంజ్ చేస్తున్నాం అనమాట. ఇలా క్యారిడార్స్లో కూడా లైట్స్ పెట్టేస్తున్నాము. ఇంకా మాకైతే బాగా ఆకలేస్తుంది, సాయంత్రం అయ్యింది. ఇంకా మేము టిఫిన్ తెప్పించుకొని తింటున్నాం అనమాట. నేను తినేసాను. ఈయన మా విఆర్ఏ గారు, ఈయన బజ్జీ తింటున్నారు, కావాలా అని అడుగుతున్నారు. నేనైతే ఆల్రెడీ తినేసాను. ఇంకా polling staff అయితే వచ్చేసారు. వాళ్ళకి రాగానే డ్రింక్ ఇచ్చామన్నమాట. ఎండపడి వచ్చారని చెప్పి డ్రింక్ తాగేసి వాళ్ళు అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన పనులు చాలా ఉంటాయండి. ఈవీఎం మనం సెటప్ చేసుకోవాలి. అక్కడ మనం ఓటేయడానికి వెళ్తాం కదా, ఎమ్మెల్యేది ఒకటి, ఎంపీది ఒకటి అని చెప్పి వాళ్ళు అవన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా రాసుకునేవి కూడా చాలా ఉంటాయి, అస్సలు ఖాళీ ఉండదు వాళ్ళకైతే. నైట్ 10, 11, 12 అలా అయిపోతుంది అవన్నీ రాసుకునేసరికి.
వేసుకుంటున్నా మిమ్మల్ని. మీ ఇద్దరు ఓటు ఎవరికి వేస్తున్నారు? ఫ్యాన్కా? మీరు?
ఆయన రాస్తాను. నేను
ఏనుగా? ఏనుగు గుర్తులేదుగా.
లేదు, ఉంది.
ఎక్కడ?
నేను గుర్తుంది. నిన్న క్యాన్వాస్ వచ్చింది.
అయితే మీరు ఏనుకా?
ఏనుగు.
సరే, మీరు ఏనుక, మీరు ఫ్యాన్కి.
నువ్వు సైకిల్కి నువ్వు మూడేసుకోవాలి ఒకేసారి.
మీరు దేనికి? ఆయన ఏనుకంట, ఈయన ఫ్యాన్కంట, మీరు ఎలుగుబంటికా?
నేను మీకే.
నేను పకీర్ గారిని అడుగుతానా? పకీర్ గారిని అడుగుతాను. పకీర్ గారు, మీరు ఓటు దేనికి వేస్తున్నారు? ఓటు దేనికి?
నాగా మామూలుగా
ఇక్కడ నుంచొని చెప్పండి దేనికో.
నోటాకి వేస్తాను.
మాట ఇంకెందుకు లేయటం.
నేను ఫస్ట్ అడిగిన ఇద్దరు మా గుమస్తాలు అనమాట. తర్వాత విఆర్ఓ గారు, మా విఆర్ఏ గారు ఓటు ఎవరికి వేస్తారు అని సరదాగా ఊరికే అడుగుతున్నాను. ఇదిగోండి polling staff వాళ్ళ కోసం అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారనమాట. రాసుకోవడం స్టార్ట్ చేశారు రాగానే, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా మాకైతే నైట్ అయిపోయింది చూడండి, చీకటి అయిపోయింది. ఎన్ని బండ్లు వచ్చాయంటే వీళ్ళందరూ పోలింగ్ ఏజెంట్ అప్లికేషన్ ఫామ్స్ పెట్టుకోవడానికి వచ్చారు. అంటే రెండు పార్టీల నుంచి, ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీల నుంచి నలుగురు నలుగురు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇద్దరు మెయిన్ ఏజెంట్లు ఉంటారు, ఇద్దరు రిలీవర్స్ ఉంటారు. మా arrangements ఇలా జరిగాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.